Hi friends, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి ఐస్ క్రీమ్ చేస్తున్నాను ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంట్లో మన దగ్గర హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు, డ్రై ఫ్రూట్స్, ఇంకా తర్వాత వచ్చేసి చాక్లెట్లు, ఇంకా బూస్ట్ ఇలాగా ఉంటాయి కదా, అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాకోబార్ టేస్ట్ వచ్చిందనమాట. చాలా బాగుంది టేస్ట్, సూపర్ సూపర్ వచ్చింది. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ఇలాగ చేసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే సర్ప్రైజ్, బయట నుండి తెప్పించానని చెప్పండి ఫస్ట్. అబ్బా అబ్బా సూపర్ ఉందమ్మా, సూపర్ ఉందమ్మా అంటారు. ఇదిగోండి, ఇవన్నీ కలిపేసి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. తర్వాత తింటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలాగ ఏదో ఒకటి మ్యాజిక్లు చేసి పిల్లలకి ఇంట్లో ఉన్నటివే వాళ్ళకి తినిపించాలి. వాళ్ళకి ఎక్కువ శాతము బయటవే టేస్ట్గా ఉంటాయి, బయటవే టేస్ట్గా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ బయటనే తినాలి, బయటవే తెప్పించుకోవాలి అని చెప్పి వాళ్ళ మైండ్ అనమాట. వాళ్ళ మైండ్లో అంతా అలాగే ఉంటుంది, బయట ఫుడ్డే తినాలి, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి. ఇలాగ చేసి పెట్టండి. ఇప్పుడు వాతావరణం బాగలేదు, వర్షాల కారణం చేత ఎక్కడ పిల్లలకి జ్వరాలు, జలుబులు, దగ్గు ఇవే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు పిల్లలకి ఇంట్లోనే పెట్ మంచిగా నీళ్ళు వేడి చేసి చల్లార్చి తాపాలి. తర్వాత వాళ్ళకి మంచిగా ఏదైతే తింటే వాళ్ళకి రోగనిరోధక శక్తి పెరుగుతుందో అలాంటివన్నీ ఫుడ్ పెడుతూ ఉండాలి. అంటే రోజు గుడ్డు బాయిల్ చేసి రోజు ఒక ఒక గుడ్డు, తర్వాత వచ్చేసి పాలు, మంచిగా ఆకుకూరలు ఇలాగ పెట్టాలి. ఇప్పుడు నేను ఏమేమి కలుపుతున్నానో చూడండి. ఇవన్నీ వేసేయండి. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. సబ్జా గింజలు కూడా నానబెట్టేసాను కదా, ఇవి వచ్చేసి ఒక గంట సేపు నానబెట్టేసాను. కలిపేసి చక్కెర కొంచెం తక్కువనే కలుపుకోండి, ఎందుకంటే ఇందులో వేసాను అనమాట. ఏంటిదంటే ఖర్జూరము, అది వచ్చేసి చాలా తీయగా ఉంది. దానివల్ల ఇంకా చక్కెర ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ తీయగైపోతుంది అనమాట. కొంచెం తక్కువ వేసుకోండి. టేస్ట్ చూడండి, ఒకవేళ మీకు ఇంకా తీయగా కావాలి అంటే అప్పుడు కలుపుకోండి.
ఇదిగోండి, బూస్ట్ కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. సాధ్యమైనంత వరకు పిల్లలకి మంచిగా ఏమంటారు, నీళ్ళు బాగా వేడి చేసి చల్లగా అయినాకనే తాపకి ట్రై చేయండి. ఇంకా లేదు అంటే పిల్లలకి ఊరికే జలుబులు, దగ్గు.